కెపాసిటర్ మనం విజువల్గా చూడడానికి ఇలా ఉంటుంది. సెమాటిక్స్లో అయితే దీన్ని ఇలా చూసి గుర్తుపడతాం. బిట్ మ్యాప్లో అయితే సి అని ఉంది అంటే కెపాసిటర్. Next diode. డయోడ్ని మనం విజువల్గా చూస్తే ఇన్ని రకాల డయోడ్లు ఉన్నాయి. ఓకేనా? సెమాటిక్స్లో అయితే డయోడ్ని చూసి మనం ఇలా గుర్తుపడతాం. బిట్ మ్యాప్లో అయితే డి అని రాసి ఉంటే డయోడ్. నెక్స్ట్ కాయిల్. ఓకేనా? ఇవన్నీ కూడా కాయిల్స్లో మోడల్స్. సెమాటిక్స్లో కాయిల్ని గుర్తుపట్టాలి అంటే ఇలా వైర్ లాగా చుట్టుంటుంది. కాయిల్కి పెద్దగా ఉండేదాన్ని ఇక్కడ మీకు రాయలేదు, పెద్దగా ఉండేదాన్ని ఎల్తో ఇండికేట్ చేస్తాం. ఫ్యూజ్ లాంటిదాన్ని ఎఫ్ఎల్తో ఇండికేట్ చేస్తాం. సెమాటిక్స్లో ఇలా వైర్ సింబల్ వేసి ఉంది అంటే అది కాయిల్ అని అర్థం. ఓకే, ఇప్పుడు సెమాటిక్స్ ఓపెన్ చేసి కూడా ఈ ఈ సింబల్సే చూపిస్తాం. నెక్స్ట్ రెసిస్టర్, ఇలా రంపం లాగా సింబల్ ఉంటుంది. ఓకేనా? సెమాటిక్స్లో అయితే ఇలా రంపం సింబల్ ఉంటుంది. దీన్ని ఆర్తో ఇండికేట్ చేస్తారు బిట్ మ్యాప్లో అయితే. లేఅవుట్లో అయినా సరే ఆర్తో ఇండికేట్ చేస్తారు. ఇవి విజువల్గా మనం చూసి గుర్తుపట్టేవి. Normal resistor, core type resistor, fuse resistor, thermal resistor. Next మీకు సిరీసు ప్యారలల్ అందరికీ తెలుసు కదన్నా. తర్వాత ఐసి. మనం ఇప్పుడు ఏదైతే కాంపోనెంట్లు చెప్పుకున్నామో ట్రాన్సిస్టర్లు, రెసిస్టర్లు, కెపాసిటర్లు, డయోడ్లు, వీటిలన్నిటి సమ్మేళనమే ఐసి. తర్వాత ఎల్డిఓ, లో డ్రాప్ అవుట్. ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్డిఓ అన్న. ఈ ఎల్డిఓకి ఒక డాట్ ఉంది, ఎల్డిఓకి పైన ఒక డాట్ ఉంది. ఆ డాట్ ఎటువైపు ఉంటుందో చూసుకొని మనం అటువైపు మాత్రమే ఆ ఎల్డిఓని ఫిక్స్ చేయాలి.